సమస్యల మీద మంచి అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యల్ని మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం మరీ ఎక్కువ ఉంది. సో అందుకని కొంత అధ్యయనం చేయడానికి ఇటువైపు వచ్చాను. ఎప్పుడో ఒక nine months back Yelamanchili office మా తమ్ముళ్ళు సతీష్ కుమార్, విజయ్ కుమార్ల ప్రేమగా పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి ఈ జనసేన ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. అప్పుడు చాలా ఆప్యాయత చూపించారు మన జన సైనికులు, వీర మహిళలు. మళ్ళీ ఆ తర్వాత ఇంత సింపుల్గా జరుగుతున్న మీ అందరి ఆప్యాయత ఆదరణ చూసిన తర్వాత ఏంటో మన ఫ్యామిలీలోకి మనమే వచ్చిన ఫీలింగ్ తప్ప బయటకు వచ్చిన ఫీలింగ్ రాలేదు. Thank you, thank you. అయితే ఒక విషయం ఏంటంటే, మీ అన్ని చోట్ల చెప్తున్న విషయమే, మనకి రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చింది. ఇంచుమించు ఒక one year two years back కూడా దాని సఫర్ దానిలో చాలా మంది సఫర్ అయ్యారు. సో దానికి అద్భుతమైన వ్యాక్సినేషన్ కనుక్కున్నారు. కానీ మనం ఎప్పుడు అనుకుంటామంటే కరోనా వైరస్, ఇట్లాంటి వైరస్ ఇలాంటివన్నీ కూడా మనుషులకే వస్తాయని అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి రాష్ట్రానికి కూడా కొన్ని వైరస్లు పడతాయి. అది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వైరస్ అని పట్టుకుంది. పాపం దురదృష్టం ఏంటంటే జనాలు ఏరుకోరు తెచ్చుకున్నారు ఆ వైరస్. చాలా ప్రమాదకరమైన వైరస్. కరోనా వైరస్కి వ్యాక్సినేషన్ కనుక్కున్నారు. వైసీపీ వైరస్కి జనసేన టీడీపీ అనేది ఒక అద్భుతమైన వ్యాక్సినేషన్. రేపు ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈ వైరస్కి మీరు వ్యాక్సినేషన్ వేసి ఈ వైరస్ను మన రాష్ట్రానికి ఈ వైరస్ తాలూకు జబ్బును తగ్గించే చే ఆ శక్తి మీ చేతిలో ఉంది. దాన్ని గట్టిగా ఉపయోగించుకుందాం. సో ఇక్కడ ఇక్కడ ఉన్న సమస్యల గురించి నేను చూస్తుంటుంటే ఎంత అంటే నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే, ఏ నియోజకవర్గం చూసినా ఎక్కడ చూసినా ఇంచుమించు ఇవే సమస్యలు, కొంచెం అటు ఇటుగా. ఎక్కువగా ఇటువైపు అంతా చూస్తుంటే ఫిషర్మెన్ పడే బాధలు, వాళ్ళ సమస్యలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ప్లస్ రైతాంగం తాలూకు సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. అదేవిధంగా కామన్ మ్యాన్ సమస్యలు. అమ్మ కొంచెం అలా వెనకాల ఎవరు మాట్లాడుకుంటారంటే సరదాగా మాట్లాడి వెళ్ళిపోతారా? కొంచెం సైలెన్స్ ఉన్నారు, కొంచెం వింటే వింటారంటేనే మాట్లాడతాను. Thank you. So నాకు ఇప్పుడు అన్నిటికన్నా చాలా సింపుల్గా అనిపించింది, ఈజీగా చేయగలిగిన పని, రెండున్నర కోట్లు ఖర్చు పెడితే Yelamanchili town railway over bridge finish అయిపోతుంది. ఆఫ్టర్ ఆల్ రెండున్నర కోట్లు ఖర్చు పెట్టలేకపోతే మీరు పవన్ కళ్యాణ్ రిక్వెస్ట్ చేస్తుంటే ఆయన రెండున్నర కోట్లు మీకు ఇచ్చేసి ఈ పని కంప్లీట్ చేస్తుంది. కనీసం అలానే అడుగుతుంది.
మీకు బలుపు ఉంది, ఎదుటి వాళ్ళు అడగలేరు. ఏ సిఎస్ఆర్ ఫండ్స్ ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జిని మీరు మీరు ఎలాగో ఇచ్చి చావలేదు, గవర్నమెంట్ ఉంది, ఎందుకంటే మీరు తినడానికి సరిపోతుంది. కానీ ఇండస్ట్రీస్ని ఎవరినో ఒకళ్ళని కనీసం ఒక ఇన్ఫ్లుయెన్స్ చేసో లేకపోతే మీరు ఏదో విధంగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏ రెండున్నర కోట్ల రూపాయలు బ్రిడ్జ్ చేయించలేము. మీరు పబ్లిసిటీల కోసం వేల కోట్లు ఖర్చు పెట్టగలుగుతారు. తర్వాత సంక్రాంతికి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సెట్టు ఎన్ని కోట్లు పెట్టి వేయించారు? ఏడెనిమిది కోట్లు, పది కోట్లు, ఐదు ఏమో రెండున్నర కోట్లు పెడితే ఇంతమంది ప్రజలకు ఉపయోగపడుతుంది రైల్వే ఓవర్ బ్రిడ్జ్, అది కూడా చేయించలేరు. ఏం గవర్నమెంట్ మీది? సిగ్గుండాలి వైసీపీ గవర్నమెంట్కి. ఇది చిన్న ఖర్చు పెట్టలేదు, సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. అంటే చాలా చిన్న విషయం ఇది, రెండున్నర కోట్లు జోలెత్తి ప్రజల దగ్గరికి వెళ్ళి తలా ఒక రూపాయి ఇమ్మనైనా మీ యలమంచిలి ప్రజలందరూ తలా ఒక రూపాయి వేసిన ఈ పాటికి ఆ బ్రిడ్జి ఫినిష్ అవుతుంది. అడుక్కోండి ప్రజల దగ్గర, ప్రతి వాళ్ళు ఇస్తారు. అంటే ఇన్ని సమస్యల మధ్యలో అతి చిన్న సమస్య ఇది, దీన్ని పరిష్కరించలేనప్పుడు దిగిపోండి. ఇక్కడ సోకాళ్ళు ఎమ్మెల్యే అనే కన్నబాబు రాజు అనేటువంటి వ్యక్తి ట్వంటీ ఫోర్ అవర్స్ మత్తులో ఉంటూ జూదం ఆడుతూ ఇన్ని చేసే బదులు ఈ జూదంలో కోట్ల రూపాయలు పోగొట్టిన బదులు ఒక రెండున్నర కోట్లు ఇచ్చుండొచ్చు కదా నువ్వు, నువ్వు ఎందుకు ఇవ్వలేకపోయావు? మీరు ప్రశ్నించాలి, మీరు మీ చేతిలో ఉంది. మీరు ఎవరు ఎన్నుకున్నారంటే ఆఖరికి మీ జీవితాల్ని నాశనం చేసేటువంటి ఒక గవర్నమెంట్ని.